Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. నిమ్మకాయల దీపం పెట్టడం వలన కలిగే ఫలితాలు, తీసుకోవలసిన జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. నిమ్మకాయ దీపం అనేది కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపార, కుటుంబ ఆర్థిక బాధలతో సతమతం అయ్యేవారికి చక్కని తరుణోపాయం. ఈ నిమ్మకాయ దీపారాధన వలన శక్తి స్వరూపిణైన అమ్మవారు అనుగ్రహించి ఇది బాధలను తొలగిస్తుంది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయలతో చేసిన దండను పార్వతీదేవికి గ్రామ దేవతలైన మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మారెమ్మ, పెద్దమ్మ మొదలైన శక్తిదేవి అవతారాలకు మాత్రమే చేస్తారు. గ్రామ దేవతల దేవాలయాల్లో ఈ నిమ్మకాయల దీపం వెలిగించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మహాలక్ష్మి, సరస్వతి మరియు ఇతర దేవాలయాల్లో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే ఆ ఇంట సంతోషం ఉండదు. సంసారంలో ఎప్పుడూ గొడవలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో నష్టం కలుగుతుంది. భార్య, భర్త, పిల్లలు, స్నేహితులు, బంధువుల మధ్య తగాదాలు ఎక్కువ అవుతాయి. పార్వతీదేవి దేవాలయాల్లో నిమ్మకాయలతో చేసిన దీపాలను వెలిగించదలిస్తే దేవి వారాలుగా పరిగణించే మంగళవారం, శుక్రవారాల్లో రాహుకాల సమయాలలో మాత్రమే వెలిగించాలి. మంగళవారం వెలిగించే దీపాల కన్నా శుక్రవారం వెలిగించే దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. శుక్రవారం రోజు దేవికి వెలిగించే నిమ్మకాయ దీపం మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తుంది. మంగళవారం రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, ఇక శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఇలా శుక్రవారం రోజు దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగించి పెరుగన్నం లేదా పెసరపప్పు లేదా పానకం లేదా మజ్జిగ లేక పండ్లను దేవికి నైవేద్యం పెట్టి తరువాత సుమంగళికి ఇవ్వాలి. కుదిరితే పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ ముక్క, చీరలు ఇస్తే దేవికి చాలా ఇష్టం. నిమ్మకాయల దీపం వెలిగించేటప్పుడు గమనించవలసిన అంశాలు ఏమిటంటే, మచ్చలు లేని వాడిపోని తాజా నిమ్మకాయలను ఆకుపచ్చని రంగుతో ఉన్న వాటిని ఉపయోగించాలి. బహిష్టు సమయంలో నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. మహిళలు నాలుగవ రోజు తలస్నానం చేసి ఐదవ రోజు స్నానం చేసి నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. మైలుతో ఉన్నప్పుడు కూడా నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. ఇంట్లో పండుగ సమయం, పెద్దల తిథి కార్యాలు ఉన్న రోజున నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. పిల్లల పుట్టిన రోజునాడు, పెళ్లి రోజున కానీ నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. అంటే నిమ్మకాయ దీపంతో పాటు ప్రమిద దీపం వెలిగించకూడదు. వేరే ఊరు వెళ్ళినప్పుడు మిత్రులు మరియు బంధువుల ఇంట్లో నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. ఆడపిల్లలు అక్క చెల్లెల ఇంటికి లేదా పుట్టింటికి వెళ్ళినప్పుడు నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. స్త్రీలు పట్టుచీర కట్టుకుని దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే త్వరగా దేవి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు ఎలాంటి లోపాలు లేకుండా జరిగిపోతాయి. చీర ఎరుపు రంగు, పసుపు రంగు కలిగినవి వాడితే మరీ మంచిది. స్త్రీలు మామూలు చీరలు ధరించి నిమ్మకాయల దీపాలను వెలిగిస్తే వారి కార్యాలకు మధ్యమ స్థాయి ఫలితాలు లభిస్తాయి. పొరపాటును కూడా గంజి వేసిన బట్టలను ధరించి పూజలు చేయరాదు. ఆధునిక వస్త్రధారణతో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే ఫలితం లభించదు. స్త్రీలు పట్టుచీర కట్టుకుని దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే త్వరగా దేవి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు ఎలాంటి లోపాలు లేకుండా జరిగిపోతాయి. స్త్రీలు మామూలు చీరలు ధరించి నిమ్మకాయల దీపాలను వెలిగిస్తే వారి కార్యాలకు మధ్యమ స్థాయి ఫలితాలు లభిస్తాయి. దీపం క్రింద తమలపాకు లేదా ఏదేని ధాన్యపు గింజలను వేసి కుంకుమ బొట్టు పెట్టి దీపారాధన చేయాలి. నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత మైసాక్షి, లోబాన్, సాంబ్రాణి పొగధూపం తప్పక వేయాలి. పూజకు ఎర్రని పూలనే ఉపయోగించాలి. బెల్లంతో చేసిన పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. అలాగే శుక్రవారం నాడు లక్ష్మీదేవి ముందు ఇలా దీపారాధన చేస్తే డబ్బుకు లోటు ఉండదు. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొన్ని పరిహారాలను కూడా పాటిస్తూ ఉంటారు. అయితే నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి కొన్ని పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లయితే సంతోషంగా ఉండొచ్చు, డబ్బుకు లోటు కూడా ఉండదు. అయితే శుక్రవారం నాడు ఇలా చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి అవుతుంది. శుక్రవారం నాడు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. శుక్రవారం లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఈ విధంగా దీపాన్ని పెట్టుకోవాలి. ఒక ఐదు తమలపాకులను తీసుకోండి. ఐదు తమలపాకులకి గంధం రాసి పసుపు కుంకుమతో బొట్టు పెట్టాలి. ఆ తర్వాత తమలపాకుల్ని గుండ్రంగా పేర్చండి. దాని మీద ఒక మట్టి ప్రమిదని పెట్టండి. మట్టి ప్రమిదను కూడా కుంకుమ, గంధం, కుంకుమ పసుపుతో అలంకరించుకోండి.
ఆ మట్టి ప్రమిదలో రాళ్ల ఉప్పును వేసి అందులో కూడా పసుపు కుంకుమ వేయాలి. రాళ్ల ఉప్పు నిండా వేసినట్టు చూసుకోండి. తర్వాత ఇంకో ప్రమిద తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసి రెండు వత్తులని ఏకవత్తు చేసి ఉప్పు వేసిన దానిపై పెట్టి దీపారాధన చేయాలి. తర్వాత ఈ దీపానికి చుట్టూ పూలు పెట్టి అలంకరించుకోవాలి. ఈ దీపానికి తర్వాత హారతిచ్చి అక్షింతలు కూడా వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండటానికి అవుతుంది. శుక్రవారం సాయంత్రం వీటిని అనుసరిస్తే మంచి ఫలితం ఉంటుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఆవులకు పచ్చగడ్డిని ఆహారం కింద పెడితే మంచిది. లేదంటే నెయ్యి బెల్లం కలిపిన ఆహారాన్ని పెట్టవచ్చు. శుక్రవారం నిద్రపోయే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి మల్లెపూలను సమర్పిస్తే మంచిది. డబ్బుకి ఇబ్బంది ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉన్నట్లయితే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పిస్తే మంచిది. దాంపత్య జీవితం బాగుంటుంది. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి ముందు ఐదు దీపాలను వెలిగించి హారతి ఇస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. దీనిని పంచముఖి దీపం అని కూడా అంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంతోషంగా ఉండవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.